Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK Telugu tech. ఇవాళ మన వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ news అని చెప్పుకోవచ్చు. ఏ అయితే ఈ 15 శాఖలకు సంబంధించిన ఉద్యోగులు బదిలీలకు సంబంధించి జీవో అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కనుక ఇక్కడ అబ్స్ట్రాక్ట్ క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. Transfer and posting of employees అని అయితే ఉంటుంది. రిలీజింగ్ డేట్ వచ్చేసి 17/8/2024. ప్రత్యేకంగా ఈ జీవో వచ్చేసి ఏదైతే 15 శాఖలకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వీళ్ళ బదిలీలకు సంబంధించి ఈ జీవో అనేది రిలీజ్ చేశారు. ఒకసారి ఈ శాఖలు కనుక గమనించినట్లయితే revenue department, Panchayati Raj and rural development including SERP, municipal administrative and urban development, GVWV VSWS అంటే గ్రామ వార్డు సచివాలయం, civil supplies, mining and geology, engineering staff in all departments, endowment, transport, మొత్తం 15 శాఖలకు సంబంధించి బదిలీలకి ఈ జీవో అనేది రిలీజ్ చేశారు. ఎవరైనా ఈ అబ్స్ట్రాక్ట్ అనేది క్లియర్గా చెక్ చేసుకోనుకున్నట్లయితే ఈ అబ్స్ట్రాక్ట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, లేదా మన ఛానల్ సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో అవైలబుల్గా అయితే ఉంటుంది. ఒకసారి అక్కడికి వెళ్ళి క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. ఈ ఉద్యోగుల బదిలీలు అనేవి ఏ అయితే పాత 13 జిల్లాల ప్రాతిపదికన అయితే ఉంటాయి. జులై 31 నాటికి ఒకే స్టేషన్లో గరిష్టంగా 5 ఏళ్ళు అయితే తప్పనిసరిగా బదిలీ అయితే ఉంటుంది. మిగతా అందరూ జీరో సర్వీస్పై రిక్వెస్ట్ బదిలీ అర్హులు. ఉద్యోగ సంఘాల నేతలకు బదిలీ ఒకే స్థానంలో 9 ఏళ్ల వరకు మినహాయింపు అయితే ఉంటుంది. అదేవిధంగా 19/8/2024 నుండి 31/8/2024 వరకు బదిలీలపై నిషేధం ఎత్తివేత. మళ్ళా తిరిగి 1/9/2024 నుంచి బదిలీలపై నిషేధం అయితే ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి సచివాలయ శాఖ నుండి త్వరలోనే ఉత్తర్వులు వెలువడనున్నాయి. ఈ బదిలీలకు సంబంధించిన జీవో అనేది ఉపాధ్యాయులకు, అదేవిధంగా ఎవరైతే వైద్య సిబ్బంది ఉన్నారో వీళ్ళకి వర్తించదు. కేవలం ఇక్కడ ఏదైతే మెన్షన్ చేశారో ఈ 15 శాఖలకే ఈ జీవో అనేది అయితే వర్తిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఇచ్చేసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.